ఎన్ఐఏ వచ్చి జిల్లాలో కొన్ని అరెస్టులు చేయడం జరిగింది. బోధన్ ప్రాంతంలో టెర్రరిస్ట్ యాక్టివిటీ పెరగడము, ఇక్కడ బోధను ఇంతకు ముందు కూడా పిఎఫ్ఐకి సిమ్మికి అడ్డాగా మారటము, ఇవన్నీ కూడా కొంచెం ప్రజలకి భయాందోళన కలిగిస్తా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి వస్తుందంటే డెఫినెట్ గా ఇది లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, లా అండ్ ఆర్డర్ చేయాల్సిన పని చేస్తలేదు. కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన యొక్క ప్రెషర్ కూడా, ఓటు బ్యాంక్ రాజకీయాలు, ఇవన్నీ కూడా ఇవాళ సొసైటీకి, సమాజానికి ఒక ముప్పుగా మారుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ యొక్క ఇంతకు ముందు టీఆర్ఎస్ పార్టీ అదే పరిస్థితి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అదే పరిస్థితి. హిందువులు అనేసరికి చులకన, హిందూ పండుగలంటే చులకన, రెస్ట్రిక్షన్స్. నవీపేట్ల ఒక పిల్లగాడిని అరెస్ట్ చేసి కేవలం సోషల్ మీడియాలో ఒక ముస్లిం కమ్యూనిటీకి ఇబ్బంది కలిగే రకంగా ఒక ఫోటో పెట్టినందుకు. గణేశుడు పోతా ఉన్నాడు, ఫోటో తీసిండ్రు, వెనక మస్జిద్ ఉన్నది, ఈయన గణేశుడి మీద కాషాయం జెండా పెట్టిండు, అది మస్జిద్ మీద పెట్టినట్టు కనబడతా ఉన్నది. దానికి ఆగమేఘాల మీద పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపి తుర్కోలందరూ కలిసి ఓ 400 బైక్లు వేసుకొని ఓ హారన్లు కొట్టుకుంటా స్లోగన్లు ఇచ్చుకుంటా రభస చేసారు నవీపేటలో. మొత్తం నవీపేట అంతా భయాందోళన. మరి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇది కాంగ్రెస్ యొక్క ప్రెషర్ పోలీస్ డిపార్ట్మెంట్. నువ్వు అందరికీ సమానంగా ఉంటే చిలిక రాదు. హిందువులు అనగా గంగా జమున తేజీబు, మరి తుర్కోలు అనగా గంగ ఎండకపోతుంది, జమున ఎండకపోతుంది. ఇక తుర్కోళ్ళు చెప్తేనే వినాలి. ఇక మేము ఆ పిల్లగాడు రాజస్థాన్ పిల్లగాడు, రాజస్థాన్ రాజస్థాన్కి పోవాలన్నట. మళ్ళీ బంగ్లాదేశ్ వాళ్ళని పంపించేద్దామా? మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి, బంగ్లాదేశ్ వాళ్ళని, మయన్మార్ వాళ్ళని, టర్కీకి వెళ్ళి వచ్చి ఇక్కడ తరతరాలుగా ఉంటున్నారు కదా, వాళ్ళందరూ టర్కీకి పంపిద్దామా? నేను సిపి గారికి అదే చాలా బాధతోటి చెప్పిన, ఇటువంటి హ్యాండ్లింగ్ వల్లనే హిందువుల మీద ఇమీడియట్ యాక్షన్, ముస్లింల మీద యాక్షన్ తీసుకోకపోవడం, దీని వల్ల సమాజంలో చీలికలు వస్తాయి అని ఆయనని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ నెత్తి మీద ఎక్కించుకుంటేనే ఇవన్నీ అయితే పిఎఫ్ఐలు, సిమి అడ్డా తయారైతుంది జిల్లా. ఇప్పుడు ఎన్ఐఏలు ఇక్కడికి రావాల్సి వస్తుంది, ఇక్కడ అరెస్టులు చేయాల్సి వస్తుంది, పాకిస్తాన్ తోటి ఇంకెక్కడోతోటో లింకులు, వీళ్ళట అందరు కలిసి ఒక ఎన్జిఓ పెడతారట, సేవా కార్యక్రమాలు చేస్తారట. ఏం సేవ చేస్తావు బే అంటే హిందూ పిల్లని తుర్కోడు పెళ్లి చేసుకుంటేనట వాళ్ళు పారిపోతారట, వాళ్ళు పారిపోతే వాళ్ళకి సౌలతులు ఏర్పాటు చేయడానికే ఎన్జిఓనట. హిందూ పిల్లని తుర్క పిల్లగాడు చేసుకుంటేనే మళ్ళీ వేరే వాళ్ళకి సేవలు చేయరట. అది లవ్ జిహాద్ అంటారు, ఇది సేవ అన్నారు. ప్లస్ కమ్యూనల్ రైట్స్ అయితే హిందువుల్ని చంపేస్తానికి వెపన్స్ తయారు చేయాలన్నట. అంటే ఈ పరిస్థితికి తెలంగాణ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం బీక్తుందని అడుగుతా ఉన్నా. జిల్లా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఇది. తప్పు చేసిన వారిని అరెస్ట్ చేస్తారా సంతోషం, తప్పు చేసిన వారిని మట్టంతో మీకేం పనే? సరే, ఇంటర్నల్ విషయాలు చెప్పకూడదు. కొంచెము ఎన్ఐఏ చేస్తున్న అరెస్టులు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తక్కువనే ఉంది. ఈ అరెస్టులు అయినా కూడా వాళ్ళకి తెలిసింది. డెఫినెట్ గా చేయాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటారని అనుకుంటున్నాము. ప్లస్ మా సైడ్ నుంచి కూడా ప్రెషర్ పెడతా ఉన్నాం.